ఏమేమి తెచ్చారు?
నువ్వే కదా పట్టుకొచ్చా చూడు ఏమేమి తెచ్చారంట.
ఓ నాకు కింద నుంచి ఇచ్చారు, మీరేమో సైలెంట్ గా వచ్చి కూర్చున్నారు.
చెకోడి,
సాయి ఆ డోర్ వేయరా ఒకటి. సాయి ఆ డోరే వీడియో సరిగ్గా రావట్లేదు.
ఇప్పుడు చూడు,
బాగా చీకటిగా వస్తుంది.
పిండి,
ఇవేంటి?
ద్రాక్ష,
అవి వత్త వత్త ద్రాక్ష పళ్ళు కొనుక్కొచ్చా, కేజీ అరవై రూపాయలు.
కేజీ అరవై. ఇయ్యే పువ్వులు, వంకాయల,
అక్కడ గుత్తొంకాయలు, మన
మామిడికాయ,
మందార మొగ్గలు. మాట్లాడు.
సాయిబాబా బొమ్మ, దోశ పిండియా?
ఏమో దోశ పిండో ఇడ్లీ పిండో తెలియదు.
ఇదేంటి కూర?
పెండలం కోడిగుడ్డు ఎలా చూపించు.
కోడి
పెండలం కోడిగుడ్డు కూర.
అబ్బాయి టైట్గా పెట్టేశారు.
తీయి కవర్ బయటికి. సంచి పక్కెట్ సాయి, సంచిది ఎదురుగా పెట్టుకుంది అన్ని కాపరు.
నూనె అంతా కాలిపోయింది.
వీడియో
కంగారు పడుతుంది.
ఓపెన్ చేయి.
ఇది రొయ్యల కూర,
రొయ్యల పీతలా?
రొయ్యలు అనుకుంటా.
రొయ్యలు.
రొయ్యల కూర.
ఆహా, మొత్తం నూనె.
అదే పీతలు. కవర్ మీద ఎట్టుకు, కింద ఎట్టుకో చూపించేలాగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పీతలు, ఇది పీతల కూర, అదొమ్మ రొయ్యల కూర, అదొమ్మ పెండలం కోడిగుడ్డు. అంటే పీతలు రొయ్యలు మాకు, పెండలం కోడిగుడ్డు మా మా ఆవిడికి.
నాకు
ఆవిడ చికెను తప్ప ఉన్న ఏమి తిందో నాన్ వెజ్లో, అందుకే.
ఓయ్ మామిడికాయ మామిడికాయ
ఇవి పప్పు మామిడికాయకి.
నేను ఇందులో ఒకటి కోసుకొని తింటానే.
అవి చాలా పుల్లగా ఉంటాయంట మామిడికాయలు. అయ్యిందంట బాగా పుల్లగా ఉంటాయంట ఈ మామిడికాయలు.
అంటే ఇయ్యా పప్పు మామిడికాయ వండుకోమంటారు.
అందుకే మరి పప్పు మామిడికాయ కానీ ఇచ్చారు వాళ్ళు.
ఖాళీ సంచి
ఇవేమో పిల్లలకి చెగోడీలు స్కూల్కి పట్టుకెళ్ళడానికి. తీ చెగోడీలు ఇప్పుడు అబ్బా పాపట్టుకో
ఇదేమో ఖాళీ సంచి.
తీ.
ఉట్టి ఖాళీ సంచి పట్టుకెళ్ళి అన్ని తెచ్చేసుకున్నారు అవన్నీ.
మా అత్తయ్య పంపించి.
ఇవన్నీ మా అత్తయ్య పాపం వండి పంపించిందండి. ఇవన్నీ ఇంటి దగ్గర నుంచి ఊరు నుంచి మార్నింగ్ వెళ్ళారు. ఇప్పుడు
అవి మందార మొగ్గలు, రేపు సోమవారం కదా, ఆ మందార మొగ్గలు వాటర్లో వేయండి.
అవి పక్కకు సాయి తీసుకెళ్ళి మీరు దారిలో కొన్నారా?
మొత్తం పేపర్.
కేజీ అరవై రూపాయలు.
బాగున్నాయి.
ఇవి దారిలో కడుక్కొని తినాలి, అలా తినేస్తావు ఏంటి? ఏమో వంకాయలు సిటీ మనకు నిచ్చింది కదా, ఫుల్గా ఉన్నాయి కాయలు.
పులుగున్నాయా? ఇందులో కొన్ని పుచ్చులు ఉన్నట్టున్నాయి.
మనకు నిచ్చింది కదా, పుచ్చులు ఉంటే ఏరుకోవాలి. మీ వాళ్ళ దగ్గర ఉండవు ఏంటి పుచ్చులు?
కాదు, కొన్ని ఉన్నాయి.
మందర మొగ్గలు ఇది నీసి
అదే అందుకనే పక్కకు జరుపుతున్నా.
మందర మొగ్గలు తీసేసి కవర్లు వేసి, లేదా సాగిన పట్టుకెళ్ళి నీటిలో బకెట్లో వేసామని పట్టిన నీళ్ళు ఇప్పుడు వేసి ఇడిపోతాయి.
ఇప్పుడైనా
ఇప్పుడు
అదే అదేపో అమ్మ, కవర్ కాదు, మగ్గు తెచ్చే, మగ్గులో వేసేసి బకెట్లో వేసేద్దు.
ఏదైనా కవర్ తెపో, చిన్నది ప్లేట్ they, plate ఏదైనా ప వంకాయలు. సాయిబాబా అమ్మ ముట్టుకోకు, నీసి ముట్టుకోకు.
వాటర్
మామూలుగా అదే.
సాయి సాయిబాబా అమ్మ తీసి దేవుడి దగ్గర ఏంటి నువ్వు ముట్టుకోలేదు కదా నీసి.
నేను అసలు ముట్టుకోలేదు.
ముందే ఇది ఫస్ట్ దేవుడి బొమ్మ తీసి అక్కడ సాయిబాబా అమ్మ రేపు కడిగేసి పెట్టుకోవాలి. అది పారాయణం చేస్తా ఉన్నామని ఇచ్చింది ఏడు రోజులు. ఓకే తిందాం, ఆకలేస్తుంది. కానీ పెట్టు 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 వేగా.
పెడుతున్నా, కంగారు ఎందుకు?
ఆకలి ఆకలి ఆకలి.
ఈరోజు రొయ్యలు పీతలన్నీ ఇంకా ఆకలి ఆగట్లేదు.
నాది ఈ ప్లేటు
ఇది ఎవరికి మరి?
అది సాయిగడికి ఇచ్చే.
నీకేం కావాలి సార్? పీతలు ఉంటాయి.
ఎలా అవుతుంది? ఎలా పట్టు. ఇదిగో ఫ్రెండ్స్ పీతలు, ఇవి సముద్రపు పీతలు.
సముద్రయ్యా
ఏ యాభై రూపాయలు ఎట్టి కొన్నారు మా అమ్మగారు. యాభై రూపాయలు రైలు, యాభై రూపాయలు పీతలు పెట్టి కూర వండేసి ఇచ్చారు. ఇదిగో ఒక పీత ఇది వేసేస్తున్నా. ఏ ఆ ఒక్క పీతే ఉన్నాయి నాయి.
రొయ్యలు రొయ్యలు ఎవరికి?
రొయ్యలు రెండు ఆడుకో ఉన్నాయి నాకు. చాలు, ఇది మాత్రం వెయ్యి చాలు చాలు.
అన్నీ నువ్వే నాకు
ఫస్ట్ ఏది వేసుకుందాం? రొయ్యలా పీతలా?
ఏది కావాలి
పీతలా రొయ్య, పీత రొయ్య, పీత రొయ్య, పీత రొయ్య.
వేసుకో, తర్వాత పీతేసుకో.
ముందు రొయ్యలు కూర టేస్ట్ చూద్దాం. ఇదే ఫ్రెండ్స్, ఇది రొయ్యల కూర.
ఫస్ట్ ఇది టేస్ట్ చూద్దాం.
మాకు మాత్రం
ఇవన్నీ చూడండి, ఒక్కొక్క రొయ్య ఎంత ఉందో. రొయ్య కూడా పెద్దగా ఉంది.
మాకు మాత్రం గుడ్డు తెచ్చారా? ఒక గుడ్డ మా ఇద్దరికి.
ములక్కడ ఉంటే బాగుంది రొయ్యల్లో.
చాలా మమ్మీ కొంచెమైనా ఇందులో మామిడికాయ వేసారు.
ఒక గుడ్డ అంటే అది తింటదమ్మనుకున్నారు. మామిడికాయ పెన్లో కోడిగుడ్డు.
గుడ్డు
బాగుందా టేస్ట్ చూడరా సాయి, బాగుందా?
కలిపినా మమ్మీ?
బాగుందని చెప్పి అక్కడ చూసి
బాగుంది.
కారం ఉందా తక్కువ ఉందా? కారం కావాలి, కారం వద్దు కారం వద్దు అన్నది.
సూపర్గా ఉంది రొయ్యల కూర. రొయ్య చూడండి ఒకటి ఎంత ఉందో. దీన్ని ఇలా తీసుకొని ఇలా అన్నంలో పెట్టుకొని అలా తినేస్తుంటే సూపర్ ఉంది.
నువ్వు తినకే మమ్మీ,
పెన్లో మామిడికాయ బాగుందా?
ఇంకో కల్పిస్తున్నది.
దానికి తొక్కు పెట్టు జ్వరం మీద.
పాపకి జ్వరం అండి, అందుకనే నీసు కూరలు వేయట్లేదు, మామూలు కూర వేసాను.
మామూలు కూర,
Non veg veg
Only veg.
non veg కూడా ఉంది.
non veg వద్దంట.
నీళ్ళు నీళ్ళు మీరు చెప్తా వీడియో వస్తాను. ఇంకా ఎంతసేపు పని చేస్తారు పాప మళ్ళీ వీడియో. ఎలా ఉంది పెన్నం కూర?
సూపర్ ఉంది, బాగుంది. మామిడికాయ అక్కడక్కడ పులుపుంది.
నువ్వు పీత చూపిరా సాయి.
నేను తింటా.
చిన్నగా
పీతలు పిచ్చోడు, పీతల కూర అంటేనే ఇష్టం.
ఇప్పుడు పీతల కూర టేస్ట్ చూద్దాం. ఇదిగో నేను ఒక పీత వేసుకుంటున్నా.
పెద్ద పేరు వేసేసుకుంటున్నాడు.
పెద్దోళ్ళు పెద్ద పీతలు తిన్నారు, చిన్నోళ్ళు చిన్న పీతలు తిన్నారు.
ఆహా, అంతే.
పీత కాలు
తిన్నాము ఏ చిన్నగా కొంచెం కొంచెం అది అదే తిను.
ఎంతదిలే జాయిగా దాన్ని కంగారు పెట్టుకో.
నోట్లోనే పెట్టలేదు ఒక ముద్ద కూడా.
ఓకేనా?
బాయ్. మీరు సండే ఎలా తిన్నారు?
ఓకే ఫ్రెండ్స్, కూరలు అయితే టేస్ట్ బాగున్నాయి. ఈ సండే అలా గడిచిపోయింది.
మీరు మీ సండేకి ఇంట్లో ఏమేమి చేస్తున్నారో కామెంట్లో పెట్టండి friends. Bye.
Bye.
Okay bye friends.
ఇష్టం bye.
Okay bye friends.